ప్రోటీన్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ జార్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఓట్స్ వేసుకోండి. ఇది నేను ఒక టూ మెంబర్స్కి చేసి చూపిస్తున్నాను. అందులోనే ఒక ఎనిమిది బాదం బాదం పప్పు వేసుకోండి. ఒక త్రీ టు ఫోర్ వాల్నట్స్, అందులోనే ఒక ఎనిమిది జీడిపప్పులు, గింజ తీసేసిన ఖర్జూర కాయలు ఒక ఐదు నుంచి ఆరు వేసుకోండి. దాంట్లోనే కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న గ్లాస్ అని పాలు తీసుకోండి. పాలు వద్దనుకున్న వాళ్ళు ఆల్మండ్ మిల్క్ తీసుకోవచ్చు. దాంట్లోనే కొన్ని వాటర్ పోసుకోండి. దీన్నంతా మిక్సీ పట్టుకోండి మెత్తగా ఒక ప్యూరీ అయ్యేదాకా. మధ్య మధ్యలో తిక్కుగా అనిపిస్తే కొన్ని వాటర్ అయినా తీసుకోవచ్చు, పాలైనా తీసుకోవచ్చు. దీన్నంతా ఒక గ్లాస్లో తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. బ్రేక్ఫాస్ట్ బదులు దీన్ని తీసుకోండి. దీంట్లోనే పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్ తోటి గార్నిష్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కిడ్స్కి కూడా ఇవ్వచ్చండి, పిల్లలకి కూడా. ఎందుకంటే దీంట్లో షుగర్స్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి డ్రై ఫ్రూట్ షేక్ లాగా వాళ్ళకు కూడా తాపియచ్చు. పెద్దవాళ్ళు బ్రేక్ఫాస్ట్ బదులు దీన్ని తీసుకుంటే త్వరగా వెయిట్ లాస్ అవుతారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు రుచికర వంటలు.